ముందుగా అందరికీ నమస్కారం. నేను మిరాజ్. ఒక 50 లక్షల లోపు బ్యాంక్ లోన్ సదుపాయం వచ్చే విధంగా ఒక ఇల్లు అయితే ఎక్కడైనా ఉంటే చూపించండి, చెప్పండి అని ఒకరు అడగడం అయితే జరిగింది. రేపల్లె రియల్ ఎస్టేట్ అనేది చాలా అభివృద్ధి చెందుతూ ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. దీనికి సంబంధించి రాగల రోజుల్లో ఈ రేపల్లె పరిసర ప్రాంతాలు కావచ్చు, లేకపోతే చెరుకుపల్లి, గుళ్ళపల్లి ఇలాంటి ప్రదేశాల్లో అధికంగా ఈ రియల్ ఎస్టేట్ అనేది అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉంది. వీటితో పాటుగా కస్టమర్లు కూడా అంటే సుమారు 50 లక్షల బడ్జెట్లో ఒక మంచి ఇల్లు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి ఏదైనా 50 లక్షల్లో ఒక మంచి ఇల్లు ఉంటే చెప్పండి, కొత్తగా నిర్మించిన ఇల్లు అని అడగడం అయితే జరిగింది. ఎందుకంటే ఒక బిల్డింగ్ కడుతున్నాం అంటే దానికి కూడా ఒక లైఫ్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు అని చెప్పి. ఇప్పుడు అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మనం కట్టిన ఇల్లు తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలా కాకుండా మనమే కట్టుకోవాలి అంటే దానికి వాళ్ళు వేరే విధంగా వేరే వేరే పరిస్థితుల్లో ఉండొచ్చు, లేకపోతే వేరే జాబులు చేసుకుంటూ ఉండొచ్చు. అవన్నీ సెలవులు పెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి వీటిలో ఉండాలి, చేయాలి అంటే అది చాలా రిస్క్తో కూడుకున్న పని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కట్టి ఉన్న ఇల్లు ఏదైనా ఉంటే చెప్పండి అని అడగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఉప్పూడి రోడ్ బ్రిడ్జ్ డౌన్లో 3.5 సెంట్లలో బ్రహ్మాండంగా ఇప్పుడే కొత్తగా నిర్మిస్తున్న ఇల్లు అయితే ఒకటి ఉంది. అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆ ఇంటికి సంబంధించి కార్ పార్కింగ్ కావచ్చు, లేకపోతే 2 గేట్లు కావచ్చు, ఫేస్ ఈస్ట్ ఫేసింగ్ ఉంది, ప్లస్ వెస్ట్లో రోడ్డు అయితే 30 అడుగుల రోడ్డు కూడా ఉంది. అంటే మంచినీటి అక్కడ ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో స్వీట్ వాటర్ అంటే తాగడానికి ఉపయోగపడే వాటర్తో పాటుగా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఆ ఇంటికి వస్తుంది. అంటే సుమారుగా ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన 40 లక్షలు చెప్పడం అయితే జరిగింది ఆ ఇంటిని. కానీ ఆ 40 లక్షల్లో మనకి సుమారుగా 30 లక్షల పైచిలుకు, అంటే సుమారుగా 32 నుంచి 33 ఆ మధ్యలో బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో 2-3 లక్షలు కూడా రావచ్చు అని చెప్పి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం అయితే జరిగింది. అంటే తక్కువ బడ్జెట్లోను ప్లస్ మనకి బెస్ట్గా, అంటే త్వరగా లోన్ అయితేనే కదా, లోన్ సదుపాయం ఉంటేనే కదా, ఒకేసారి 40 లక్షలు 50 లక్షలు క్యాష్ అంటే మన దగ్గర ఉండదు. అంటే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వచ్చే విధంగా ఈ ఇల్లు అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే కాల్ చేయండి, నేను తీసుకెళ్ళి చూపిస్తాను. దాన్ని బట్టి ఒక 2 లక్షలు అటు ఇటు కూడా మాట్లాడే అవకాశం అయితే ఉంది.